మీకు ఇది దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని ఇంగ్లీష్లో టైప్ చేస్తే ప్లే స్టోర్లో మీకు ఈ యాప్ దొరుకుతుంది ఉచితంగా. ఇదేంటంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథముపై అనగా 66 పుస్తకాలలో ఉన్నటువంటి ప్రతి అధ్యాయము పైన వీడియో వ్యాఖ్యానం, టోటల్ బైబిల్ కామెంటరీ, సంపూర్ణ బైబిల్ వ్యాఖ్యానం మీకు తెలుగు భాషలో లభ్యమవుతుంది. ఇది 23 సంవత్సరాలు పట్టింది దీన్ని తయారు చేయడానికి. యాప్ మెయింటెనెన్స్ ఛార్జెస్ మాత్రమే మీరు చెల్లిస్తారు, యాప్ ఉచితమే. కేవలం మెయింటెనెన్స్ ఛార్జెస్ నిమిత్తమే కేవలం 500 రూపాయల సబ్స్క్రిప్షన్తో 5 సంవత్సరములు బైబిల్ వీడియో కామెంటరీ పొందవచ్చును. ఈ పరిచర్య మీరందరూ కూడా వినియోగించుకోవాలి.
ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మంది క్రైస్తవ సంఘాలకు హాజరవుతున్నారు. చాలా మంది జీవితాల్లో రక్షణ పొందాలి అనే అంశంపై వారి ఉన్నటువంటి నాలెడ్జ్, అవగాహన, వారికి ఉన్న ఎక్స్పీరియన్స్, అనుభవం, ఈ రెండింటి విషయంలో చాలా కన్ఫ్యూజన్ కలుగుతోంది. ఎందుకు అని అంటే, రక్షించబడినప్పటికీ కూడా ఒక విశ్వాసి శరీరములో ఉన్న కారణం చేత పాపము చేసే అవకాశము నిండుగా ఉంది అంటిల్ his physical death. రక్షణ పొందిన వ్యక్తి శారీరక మరణము పొందునంతటి వరకు కూడా, అనగా శరీరములో జీవిస్తున్నంత కాలము కూడా పాపము చేసే అవకాశము, ప్రమాదము ఉన్నది. దేవుని బిడ్డలు అయిన వారు పాపం ఎలా చేస్తారు కదా? బోధకులందరూ కూడాను దేవుని బిడ్డ పాపం చేయడం చెబుతున్నారు కదా. మరి అటువంటప్పుడు నేను అబద్ధం ఆడేస్తున్నానే. ఇంకా నేను ఒక వీడియో చూశాను, అందులో ఒక సంఘం ఎదగపోవటానికి కారణం ఒకడు అబద్ధం చెప్పాడని, ఒకడు వ్యభిచారంలో పడిపోయాడని, ఒకడు తాగుడులో పడిపోయాడని, ఒకడు లంచగొండిగా కొనసాగుతున్నాడని చెబుతూ వస్తున్నారు. అవి చూసినప్పుడు పాపం అంటే అదొక్కటే కాదు కదా.
పాపానికి కొలమానం ధర్మశాస్త్రం. త్రాగుడు లేదంటే జోదము, లంచము ఇవి కాదు. పాపం అంటే ఏమిటి? పాపము అంటే ఆజ్ఞ అతిక్రమం. It is the nature of the man. ఆదాము నుండి మానవునికి సంక్రమించిన స్వాభావిక పాపము, దాని కారణం చేత మానవుడు చేసేటువంటి క్రియాపూర్వక పాపము. పాపము స్వాభావికము, పాపము క్రియ. పాపము స్వాభావికముగా ప్రతి మానవునిలో ఉన్నది, ప్రతి మానవునిలో ఉన్నది. దేవుడు మనిషిని పాపిగా ఎంచినది స్వాభావిక పాపాన్ని బట్టి. క్రియాపూర్వక పాపము ఆ వ్యక్తి యొక్క చేతిలో ఉంటుంది. స్వాభావిక పాపము సంతరించబడి వస్తుంది అతనికి. It comes in the birth as a nature. వాడు పాపి స్వాభావికంగా, అందుకు పాపం చేస్తాడు. మరి రక్షించబడిన వ్యక్తి కూడా రక్షించబడిన తరువాత చాలా దీర్ఘకాలం గొప్ప భక్తుడిగా చలామణి అవుతూ కూడా పాపం చేసే ప్రమాదం ఉంది. ఎందుకంటే శరీరంలో ఉన్నాడు. ఆ కారణం చేత నేను రక్షించబడ్డాను అని అంటానికి కొన్ని రుజువులు నీ హృదయంలో నువ్వు గ్రహించుకోగలుగుతావు. ఒక స్త్రీ తాను గర్భవతి అయినప్పుడు తాను ఏ విధంగా తాను గర్భవతినయ్యానని తెలుసుకుంటుందో వ్యక్తిగతంగా. ఎందుకంటే సమాజానికి తెలియాలంటే 3 మాసాలు పడుతుంది. ఆమె గర్భం పెరుగుతూ ప్రారంభం అవ్వాలి కనుక 5వ మాసానికి కొంచెం ఎక్కువ తెలుస్తుంది సమాజానికి ఈమె గర్భవతి. ఇక అక్కడి నుంచి ఆవిడ దాచలేదు, తాను గర్భవతి అనే విషయం పబ్లిక్ లో దాచలేదు. విశ్వాసికి తాను విశ్వాసిని అని తెలుస్తుంది. ఎలా తెలుస్తుంది? దానికి కాను నేను 12 రుజువులు చెబుతాను. But I cannot explain in half an hour. ఇది 25 నిమిషాలు 26 నిమిషాల ప్రసంగం కనుక నేను దీన్ని పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయలేను. కానీ నేను కొంచెం మీరు అర్థం చేసుకుంటానికి చెబుతాను. Number 1, confirmation in heart by the Holy Spirit that he was saved from the hell and the power of the sin and the Satan.
ఒక వ్యక్తి రక్షించబడినప్పుడు ఎఫెసీ 2:8 ప్రకారం విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడినప్పుడు అతనికి ఒక కన్ఫర్మేషన్ ఉంటుంది. అదేమిటంటే, నేను రక్షించబడ్డాను అనగా నేను పాప క్షమాపణ పొంది ఉన్నాను, కాబట్టి నేను పాపము యొక్క జీతమైన అగ్నిగుండపు మరణము నుండి కృప ద్వారా తప్పించబడ్డాను అనే కన్ఫర్మేషన్ ఉంటుంది. మరియు నేను పాపము స్వాధీనములో లేను, నేను రక్షణ పొందక మునుపు స్వాభావిక పాపానికి దాసుడును, ఇప్పుడు నేను స్వాభావిక పాపానికి దాసుడును కాను. మరియు అపవాదికి నాపై అధికారము ఇప్పుడు లేదు, నేను రక్షించబడ్డాను కనుక. I am free from the authority of sin, Satan, and the consequence of sin, spiritual death. The result of the sin is death. పాపం వల్ల వచ్చే జీతం మరణం అనే అగ్నిగుండం, అది నాకు లేదు అనే ఒక స్ట్రైట్ కన్ఫర్మేషన్ రక్షించబడిన వ్యక్తిలో పరిశుద్ధాత్మ దేవుడు కలిగించుతాడు. That is the first. Second one, a clear change in heart about sin and sinful nature. స్వాభావిక పాపమును గూర్చి, క్రియాపూర్వక పాపమును గూర్చి ఒక వ్యక్తి చాలా స్పష్టంగా గుర్తెరగగలుగుతాడు. ఆ రెండింటి నుండి తాను మార్పు పొందినట్లుగా, తనకు ఒక నూతన స్వభావము ఏర్పరచబడినట్లుగా, ఆ నూతన స్వభావములో తాను ఉన్నట్టుగా గుర్తించగలుగుతాడు. కొరింథీ 2 పత్రిక 5:10, నేను క్రీస్తునందున్నాను, నేను నూతన సృష్టిని అని తాను గ్రహించగలుగుతాడు. I have a new nature. నాకు క్రొత్త స్వభావం ఉంది, నేను పాత స్వభావంలో లేనిప్పుడు అనేది అతనే గుర్తించగలుగుతాడు. నెంబర్ 2. నెంబర్ 3, మూడో రోజు, recognizing the Holy Spirit's indwelling in his own heart in new nature. తనకు సంభవించిన నూతన స్వభావంలో the Holy Spirit God is indwelling permanently. పరిశుద్ధాత్మ దేవుడు నాలో నివసిస్తున్నాడు, నన్ను ప్రోత్సహిస్తున్నాడు, నన్ను బలపరుస్తున్నాడు, నన్ను శ్రద్ధ తీసుకుంటున్నాడు, నాలో ఉన్నాడు నన్ను నడిపిస్తున్నాడు, నన్ను గద్దిస్తున్నాడు, నన్ను సరిచేస్తున్నాడు, నన్ను తన కుమారుని క్రీస్తు సారూప్యానికి మారుస్తున్నాడు. The Holy Spirit God is indwelling in me. నాలో పరిశుద్ధాత్మ దేవుడు నివసిస్తున్నాడనే ఒక అద్భుతమైన అనుభవాన్ని రుజువుగా తాను కలిగి ఉంటాడు. Number 4, confession about his own sin and repenting for it. ఒకప్పుడైతే పాపం చేస్తే ఒప్పుకునేవాడు కాదు, విడిచిపెట్టేవాడు కాదు, పశ్చాత్తాపడేవాడు కాదు. ఇప్పుడైతే ఒక చిన్న పాపము తలంపులో వచ్చిన దేవా నన్ను క్షమించని ఏ గ్రేట్ క్రై, గొప్ప హృదయ వేదనతో కూడిన శబ్దం, a great cry for sin will come out. అయ్యో దేవా నేనంత పాపిని క్షణంలో, పాపం చేసిన క్షణంలోనే ఆ పాపాన్ని ఒప్పుకోవటానికి ఇష్టపడతాడు, పశ్చాత్తాపడటానికి ఇష్టపడతాడు. దేవుని ఎదుట నేను పాపిని అని కన్ఫెస్ చేయటానికి ఇమ్మీడియట్ గా పూనుకుంటాడు. ఇది నాలుగవ రుజువు. నెంబర్ 5, పాపము చేసినందుకు దుఃఖపడతాడు. ఒకప్పుడు పాపం చేస్తే గర్వంగా భావించేవాడు. ఆహా, నేను సిగరెట్ చూడండి ఎంత బాగా రింగు రింగులు వదులుతున్నాను. సిగరెట్ తాగటం గురించి పాపం అని మీరు అడగండి. Why you are smoking, which harms your body, own body, the temple of God. దైవాత్మకు ఆలయమైన నీ సొంత శరీరాన్ని ఎందుకు పాడు చేస్తావు? It's because of sin and sinful nature. కనుక ఒకప్పుడు పాపాన్ని గురించి గర్వించేవాడు, ఆనందించేవాడు, అతిశయించేవాడు, ఇంకా కొనసాగించడానికి తపత్రయపడేవాడు, ప్రయత్నాలు చేసేవాడు. ఇప్పుడు అవన్నీ ఏమి ఉండవు. రక్షించబడిన వ్యక్తి అతని హృదయంలో he feels sorry for all his past sins. పాత తన పాపములన్నింటి గురించి అతడు చాలా దుఃఖపడతాడు. మరియు క్రొత్త నూతనమైనటువంటి ఒక ప్రమాణము దేవునితో ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటాడు. దేవా, నేను ఇకపై పాపము చేయకుండాట్లు నాకు సహాయం చేయని ఒక అభ్యర్థనతో కూడిన ఒక అప్లికేషన్ ఎప్పుడు కూడా దేవునికి మొర వెళుతూనే ఉంటుంది. ఆ పాపాన్ని గుర్చిన ఏడ్పు, దానిలో జయం కొరకైన ప్రార్థన ప్రతి క్షణం ఆ వ్యక్తి హృదయంలో ఉంటుంది. అదే ఐదవ రుజువు. ఆరవ రుజువు, righteousness and holiness. Righteousness and holiness in heart can be observed. దేవుని నీతి పరిశుద్ధతను హృదయంలో కలిగి ఉండటం గుర్తించగలుగుతాడు.
అంటే పరిశుద్ధతకు అత్యధిక ప్రాధాన్యత ఇచ్చేవాడిగా మారిపోతాడు. దేవుని నీతి నాకు విశ్వాసం ద్వారా కలిగింది అని గుర్తిస్తాడు. ఒకప్పుడైతే నేను క్రియల ద్వారా నీతిమంతుడని చెప్పుకునేవాడు, ఇప్పుడైతే కృప ద్వారా, క్రీస్తు రక్తం ద్వారా నేను నీతిమంతుడయ్యాను అని చెప్పగలుగుతాడు. క్రియల చేత కాక కృప చేత విశ్వాసము ద్వారా నేను నీతిమంతుడయ్యానని చెప్పుకోగలుగుతాడు. అది గొప్ప రుజువు. I'm holy and I'm righteous because of my Christ. క్రీస్తును బట్టి నేను పరిశుద్ధులను, క్రీస్తునందు నేను నీతిమంతుడనై ఉన్నాను అని ఒక గొప్ప రుజువు అతని హృదయంలో కనబడుతుంది. ఏడవది, పాపము చేశాను అన్నప్పుడు వెంటనే ఒక గొప్ప శబ్దము, గ్రేట్ క్రై కనబడుతుంది. ఆ తర్వాత పాపము నేను ఎలాగూ చేయగలను, నేను ఎలాగూ కంటిన్యూ అవుతాను అనే ఒక భావన వచ్చేస్తుంది. యోసేపు అలాగే భావించాడు. అయ్యో, ఇంత గొప్ప పాపము చేసి దేవునికి వ్యతిరేకంగా నేను ఎలా పాపాన్ని మూటగట్టుకుంటాను? How can I do this sin and how can I continue in this sin? I can't. పాపాన్ని తిరస్కరించటం పెద్ద రుజువు, పాపాన్ని విసర్జించటం పెద్ద రుజువు, పాపాన్ని అసహించుకోవటం పెద్ద రుజువు, పరిశుద్ధతను ప్రేమించటమే పెద్ద రుజువు. Number 8, first priority is the kingdom of God, not the earthly kingdom establishment. భూమి మీద సంపాదించటానికి ఉండే ప్రాధాన్యత తగ్గిపోయి తొలగిపోయి పరలోకంలో సంపాదించుకునేటువంటి ఆ ఉన్నతమైనటువంటి ఆలోచన ప్రారంభమైపోతుంది. మొదట ఆయన రాజ్యము నీతిని వెతకాలనే ఆకలి దప్పికలు ఆత్మీయంగా ప్రారంభమవుతాయి రక్షించబడినటువంటి వ్యక్తి జీవితంలో. అతని attitude towards money, towards the physical pleasure will be change, మారిపోతుంది. డబ్బును గురించి అవగాహన మారిపోతుంది, డబ్బును గురించిన ఆలోచన మారుతుంది. అలాగే సుఖాన్ని గురించినటువంటి అవగాహన మారిపోతుంది, ప్రయారిటీ మారిపోతుంది. Pleasure is not important, physical pleasure is not important, the peace in heart is important అనే కండిషన్కి వెళ్ళిపోతాడు.
That is the eighth proof. Ninth one, అతని గురి గమ్యము మారుతుంది. ఒకప్పుడు అతని గమ్యము లోకంలో ఏం సంపాదించాలి, పేరు సంపాదించాలి, ప్రఖ్యాతిగా ఉండాలి, ఆస్తి సంపాదించాలి, ప్రజల్లో ఘనుడు అవ్వాలి, అది యాటిట్యూడ్ అండ్ గోల్స్ గా ఉండేవి. ఇప్పుడైతే దేవుని మహిమపరచాలి, దేవుని రాజ్యం సిద్ధం చేయాలి, దేవుని కొరకు సువార్త ప్రకటించాలి, దేవుని కొరకే జీవించాలి, పరిశుద్ధతే నా జీవితంలో ఆధారం కావాలి, ఇలాంటి గోల్స్ ఏర్పడతాయి. నేను నా కుటుంబం యెహోవానే సేవించాలి, నా బిడ్డలు ప్రభువులో ఉండాలి, ఇలాంటి గమ్యాలు ఏర్పడతాయి. Your goals will be change and your desires will be change. That is ninth one. నీ గమ్యము మరియు నీ ఆశలు ఆశయాలు మారిపోతాయి. If you are saved, your goals and desires will be change. You can observe them in your heart when you were saved. నువ్వు రక్షించబడినప్పుడు అది తెలుసుకోగలుగుతావు. 10th one, the purpose of the life will be changed. అసలు నేను ఈ లోకంలోకి ఎందుకు వచ్చాను అనే అవగాహనలోనే పెను మార్పులు వచ్చేస్తాయి. నేను దేవుని కొరకు వచ్చాను, దేవుని పని కొరకు వచ్చాను, దేవుని కొరకు జీవించడానికి వచ్చాను, దేవుని యొద్దకు వెళ్ళటం కొరకు ఎదురు చూస్తున్నాను. That is the purpose. That is the purpose. I'm on my father's job. That is the purpose of my life. రక్షించబడిన ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో కూడాను నేను భూమి మీద యాత్రికుడును, పరదేశిని, నేను దేవుని పని మీద వచ్చాను, దేవుని పని మీద ఉన్నాను, దేవుని పని చేస్తాను, దేవుని కొరకు జీవిస్తాను, దేవుని మహిమపరుస్తాను, దేవుని రాజ్యానికి వెళ్తాను, దేవుని చేత ఘనపరచబడతాను. That should be the purpose of your life. అది వచ్చేస్తుంది హృదయం. Number 11, very important, able to forgive the enemies and able to ask forgiveness. శత్రువును క్షమించటానికి సిద్ధ మనసు ఉంటుంది, క్షమాపణ కోరుకోవటానికి కూడా ఏ విధమైన సంకోచం లేకుండా ముందుకెళ్లే తత్వం ఉంటుంది. It is the proof in your life. నీ జీవితంలో పాపాన్ని ఒప్పుకోవటం ఎంత దేవుని ఎదుట వస్తావో అలాగే క్షమించటానికి, క్షమాపణ కోరటానికి, మనుషులతో సమాధాన పడటానికి నువ్వు ముందుకు మొట్టమొదటి అడుగేస్తావు. నీ శత్రువు నిన్ను క్షమించినా క్షమించకపోయినా వర్రీ అవ్వవు, కానీ నీ శత్రువును నువ్వు క్షమించటానికి ఇష్టపడతావు, నీ శత్రువుని క్షమించమని అడగటానికి ఇష్టపడతావు.
That means you love your neighbour. నీ పొరుగువాడిని ప్రేమిస్తున్నావు కనుక నీ శత్రువుని క్షమించగలుగుతావు. నీ శత్రువుని క్షమించమని కూడా వేడగలుగుతావు. సమాధానానికే చోటిస్తావు కానీ ఏ విధమైనటువంటి ఘర్షణకు నువ్వు చోటు ఇకపై ఇవ్వలేవు. You cannot be in conflict, you will be in light. వెలుగులో ఉండటానికి ప్రయత్నం చేస్తావు, పీస్లో ఉండటానికి, సమాధానంతో ఉండటానికి ప్రయత్నం చేస్తావు. That's the 11th proof. నువ్వు రక్షించబడ్డావంటానికి 12వ రుజువు, victory over all senses, all the senses and emotions with the help of the Holy Spirit. పరిశుద్ధాత్మ శక్తి చేత నీ భావోద్రేకాల పైన మరియు నీకున్న అన్ని విధములైనటువంటి జ్ఞానేంద్రియాల పైన ఒక విజయాన్ని కలిగి ఉంటావు. It is the proof. జ్ఞానేంద్రియాల పైన విజయం అనగా ఇంద్రియ నిగ్రహం. ఇంద్రియ నిగ్రహం, కంటి చూపు, చెవి వినికిడి, నాలుక నుండి వచ్చు మాట, చేతి యొక్క స్పర్శ, వీటిల్లో హోలీనెస్, రైచియస్నెస్ ను నువ్వు గమనించగలుగుతావు. Victory over all the senses and emotions. నీ భావోద్రేకాలను పరిశుద్ధంగా వెల్లుబుచ్చుతావు. నీ భావోద్రేకాలు కంట్రోల్లో ఉంచుకుంటావు. You will not lose the control over angry or temperament. It is the proof. నీ సహనం అధికమవుతుంది. It is the proof. కనుక ఏమిటి నువ్వు రక్షించబడ్డావు అంటానికి రుజువులు అంటే నీకే తెలిసిపోతుంది. పాపం చేయకుండా ఉంటావు అని కాంక్రీట్ గా రక్షించబడిన వ్యక్తి ఇక ఎన్నటికీ పాపం చేయడు అని బైబిల్ చెప్పలేదు. కోప్పడకండి భక్తులారా, పాపం చేస్తాం, చచ్చిపోయే వరకు పాపం చేసే అవకాశం ఉంది. అయితే పాపములో నిలిచి ఉండము, పాపములో నిలిచి ఉండము. పాపమును విసర్జించిన వారము కనుక పాపములో నిలిచి ఉండము. పడినప్పుడు తిరిగి లేస్తాం. పడుట ఓటమి కాదు మిత్రమా, లేవలేకపోవుట ఓటమికి కారణం. లేవలేకపోవటం ఓటమి తప్ప పడటం ఓటమి కాదు. ఎంత గొప్ప భక్తుడికైనా అతి నీచమైనటువంటి ఒక అలవాటు చేస్తుంది. Because it is in his nature, in his body.
శరీరంలో ఉంటాడు, శరీరంలో ఉన్నాడు మానవుడు. అందుకనే మనకు పరిశుద్ధాత్మ దేవుణ్ణి ఇచ్చాడు సంచకరువుగా. ఆయన డ్యూటీ ఏమిటంటే cleansing us from all our sins. మన పాపములన్నింటి నుండి, దుర్నీతి నుండి పవిత్రులుగా చేయటమే ఆయన యొక్క ధర్మం, ఆయన విధి. ఆయన మనల్ని కడగటానికే పంపించబడ్డాడు. ఆయన మనలను కడగటానికే ఈ లోకానికి పంపించబడ్డాడు. మనల్ని శుద్ధి చేయటమే కాదు, మనల్ని శుభ్రపరచడమే కాదు, మనల్ని సిద్ధపరచడం కూడా ఆయన పనే. అల్టిమేట్ శాంక్టిఫికేషన్ ఆయన ద్వారానే సాధ్యమవుతుంది. మనం రక్షించబడినప్పుడు పొజిషనల్ శాంక్టిఫికేషన్ బై గ్రేస్, కృప ద్వారా మనము పరిశుద్ధతను, నీతిని పొందుకుంటాం. Practical sanctification by our effort with the Holy Spirit, పరిశుద్ధాత్మ శక్తి చేత, దేవుని యొక్క ఆత్మశక్తి చేత శరీర ఇచ్చలను చంపుతూ ప్రాక్టికల్ శాంక్టిఫికేషన్ కంటిన్యూ చేస్తాం. చనిపోయే ముందు అల్టిమేట్ శాంక్టిఫికేషన్ పరిశుద్ధాత్మ దేవుడే మనకిస్తాడు. పునరుద్ధానంలో ఆ అల్టిమేట్ శాంక్టిఫికేషన్ పరిశుద్ధాత్మ ఇవ్వబట్టే మన పాపములను బట్టి కలిగిన ప్రతి దుర్నీతి నుండి విమోచించబడిన వారమై ప్రభు సన్నిధికి, ఆకాశ మండలానికి కొనిపోబడతాం మరణించినట్లయితే. ఒకవేళ జీవించి ఉంటే క్షణకాలంలో రెప్పపాట్లో మార్పు నొందిన వారమై ఆకాశ మండలమునకు ప్రభువును చేరుకోవటానికి కొనిపోబడతాం. This is salvation. చాలా మంది అయ్యా మాకు యేసు ప్రభు అంటే ఇష్టం, మేము బాప్తీసం తీసుకోవచ్చా అంటున్నారు. It's not the human desire, it is God's desire for a man to be saved. ఒక మనిషి రక్షించబడాలనేది దేవుని యొక్క కోరిక, దేవుని యొక్క ప్రణాళిక, దేవుని యొక్క ఏర్పాటు. కనుక అంతా ఆయనే చేస్తాడు. నీ రక్షణ ఆయనే చేశాడు, నీ రక్షణలో కొనసాగింపు ఆయనే చేస్తాడు, నీ రక్షణలో ముగింపు ఆయనే చేస్తాడు. ఆ రక్షణ నీకు అర్థమవుతుంది, ఆ రక్షణను నీవు ప్రతిబింబిస్తావు, ఆ రక్షణను ఈ లోకంలో కనపరచగలుగుతావు, ఆ రక్షణను ఇతరులకు నీవు సాక్ష్యంగా చూపించగలుగుతావు. You will live a successful salvation life on this earth. కనుక రక్షించబడ్డావంటే 12 రుజువులు నీలో కనపడతాయి, నీకు అర్థమవుతుంది. You can check yourself. No need to go anywhere. You can check yourself. You will cry for the sin. పాపం చేసినప్పుడు నీ హృదయం అంగలార్చి ఏడుస్తుంది, అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుడు. The Lord will hear your cry and cleanse you, my friend.
ఆయన నీ మొర విని నీ హృదయాన్ని కడుగుతాడు. కనుక రక్షణ అంటే ఇదండి. ఇష్టపూర్వకమైంది నాకు, అందరూ మారిపోయారు మా ఊళ్ళో, నేను మారుతాను, నా పెళ్ళండి బాప్తిసం తీసేసుకుంటాను, నాకు రక్షణ వచ్చేస్తుంది. రక్షణ దేవుని కార్యము మానవుని జీవితంలో, దేవుని వరము మానవుని జీవితంలో. దీనిని గుర్తించండి.
మరొకసారి చెప్తున్నాను, మా పరిచర్యలలో పరిశుద్ధ గ్రంథం వీడియో వ్యాఖ్యానం ప్లే స్టోర్లో పరిశుద్ధ గ్రంథం వీడియో యాప్ అని మీరు కొట్టి వెంటనే వస్తుంది, నా ఫోటోతో ఉంటుంది ఆ యాప్. మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని డౌన్లోడ్ చేసుకోండి.
యేసునామమే మధురం, మదిలో తలచిన ధన్యం. యేసునామమే మధురం.